Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని మనం జనవరికి సంబంధించినవి ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకుని డిస్కస్ చేసుకుందామండి. ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో Current affairs అనేది మీకు రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. మరి మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కనుక కావాలనుకుంటే ఓకే మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు history, polity, geography, economy triple nine course, six double nine course ఉంది. అలాగే టూ డబల్ నైన్ కనుక పే చేస్తే మీరు సిక్స్ మంత్స్ పాటు హిస్టరీ, పాలిటీ తలక కంప్లీట్ కంటెంట్తో పాటు వీడియో కంటెంట్ మెటీరియల్తో పాటు టెస్ట్ సిరీస్ కూడా మీకు అందులో అవైలబుల్ ఉంటుందన్నమాట. అలాగే ఎవరైనా సరే APPSC గ్రూప్ టూ కనుక ప్రిపేర్ అవుతుంటే ప్రిలిమినరీ ఫుల్ కోర్స్ ఉంది. లేదు మేము గ్రాండ్ టెస్టులు రాస్తామంటే పదిహేను గ్రాండ్ టెస్టులు ప్లస్ Current affairs కలిపి మీకు hundred hundred and ninety nine రూపీస్కి మీకు అవైలబుల్ ఉందన్నమాట. మరి కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ఎన్నోసారి ప్రమాణ స్వీకారం చేశారు? మనకి నితీష్ కుమార్ గారు వచ్చేసి బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారనమాట. అయితే ఇటీవల అనమాట మహాగఠబంధన్లోంచి బయటకు వచ్చి, అంటే ఆర్జేడీ అండ్ జేడీయూ అలాగే మిగతా అన్ని పొలిటికల్ పార్టీస్, కాంగ్రెస్ ఈ పార్టీలన్నీ కలిపి మహాగఠబంధన్గా ఏర్పడింది. ఓకే, నితీష్ కుమార్ గారు ఉండేవారు అనమాట. అయితే మళ్ళీ ఆయన ఏంటంటే ఆ పార్టీలోంచి వచ్చేసి ఓకే ఎన్డీఏలో జాయిన్ అయ్యారండి. ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అనమాట. అయితే వాళ్ళ పార్టీకి అత్యధిక సీట్లు ఉండడంతో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యారనమాట. మరి ఎన్నోసారి అయ్యారు అట అతను మొత్తం అంటే నైన్ టెన్ ఎనిమిది ఎయిట్ అండ్ సెవెన్ అండి, నైన్త్ టైం అండి. అంటే తొమ్మిదోసారి ఆయన రికార్డు స్థాయిలో ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల ఇరవై తర్వాత అతను ప్రమాణ స్వీకారం చేయడం మూడోసారి అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే ఎయిటీన్ మంత్స్ బ్యాక్ అతను ఎన్డీఏలో ఉండేవారండి. ఓకే, ఆ తర్వాత మహాగఠబంధన్లోకి వచ్చారు. మళ్ళీ కొన్ని పొలిటికల్ ఈక్వేషన్స్ వల్ల ఆ పార్టీల్లో వాళ్ళతో ఉన్నటువంటి విభేదాల వల్ల మళ్ళీ ఆయన ఎన్డీఏలోకి వచ్చేసారనమాట. చూడండి ఇక్కడ బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తిరిగి ఎన్డీఏ కూటమిలో చేరారు. పద్దెనిమిది నెలల క్రితం ఓకేనండి వదిలేసినటువంటి కూటమిలో మళ్ళీ వచ్చేందుకు వీలుగా ఆదివారం నాడు తన పదవికి రాజీనామా చేసి తర్వాత వెంటనే ప్రమాణ స్వీకారం చేశారండి. చూడండి రెండు వేల ఇరవై శాసనసభ ఎన్నికల తర్వాత మూడోసారి అనమాట. ఓవరాల్గా నైన్త్ టైం అండి. ఇక్కడ మనం గవర్నర్ గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే గవర్నర్ గారి దగ్గర ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి. చూడండి ఇక్కడ ఓకే ఎవరండి అంటే రాజేంద్ర అర్లేకర్ అండి. ఓకేనండి, బీహార్ గవర్నర్ గారు ప్రస్తుతం ఎవరంటే రాజేంద్ర అర్లేకర్ అనమాట. ఓకే, అలాగే నెక్స్ట్ ఉప ముఖ్యమంత్రులు తీసుకుంటే విజయ్ కుమార్ సిన్హా అండ్ సామ్రాట్ చౌదరి అండి. ఓకే, సో మనకి నితీష్ కుమార్ గారి గురించి ఒకవేళ క్వశ్చన్ అడగాలనుకుంటే ఎన్నోసారి అని అడగవచ్చు, లేదంటే రెండు వేల ఇరవై తర్వాత ఆయన ఎన్నోసారి శాసనసభ ఎన్నికలు అనేవి రెండు వేల ఇరవైలో జరిగే బీహార్లోని తర్వాత ఆయన థర్డ్ టైం ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ఓవరాల్గా నైన్త్ టైం ప్రమాణ స్వీకారం చేశారండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. పార్టీ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఓకే, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం యొక్క సమీక్ష కోసం ఏర్పాటు చేసిన కమిటీకి చైర్మన్ ఎవరు? పార్టీ ఫిరాయింపులు అంటే అర్థం ఏంటి? ఒక పొలిటికల్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థి వేరే పొలిటికల్ పార్టీలోకి వెళ్ళిపోతుంది అని ఏమంటారంటే పార్టీ ఫిరాయింపులు అంటారండి. దీన్నే మనకి tenth schedule of the Indian కాన్స్టిట్యూషన్లో మనకి ఓకేనండి మనకి రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో ఫిఫ్టీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అయితే మరి ఈ సమీక్షకు సంబంధించి అనమాట, ఓకే, అంటే ఈ పార్టీ ఫిరాయింపు చట్టం ఏదైతే ఉందో దీన్ని మనం ఇంగ్లీష్లో యాంటీ డిఫెక్షన్ లా అంటాం. మరి యాంటీ డిఫెక్షన్ లా ఏదైతే ఉందో దీన్ని సమీక్షించడం కోసం అనమాట ఒక కమిటీని అపాయింట్ చేస్తారండి ఓం బిర్లా గారు లోక్సభ స్పీకర్. మరి ఈ కమిటీకి చైర్మన్ ఎవరు చూద్దాం. రాహుల్ నర్వేకర్, ప్రహ్లాద్ సింగ్ పటేల్, నందకిషోర్ యాదవ్ అండ్ నరేంద్ర సింగ్ తోమర్ అండి. ఆన్సర్ వచ్చేసి రాహుల్ నర్వేకర్ అండి. చాలా ఇంపార్టెంట్. రీసెంట్గా చాలా కమిటీలు అపాయింట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్ అలాగే పార్లమెంటు. అవన్నీ కూడా మనం ఒకసారి ఖచ్చితంగా చదువుకోవాలి. అపాయింట్మెంట్స్ కిందకి వస్తాయి, కమిటీస్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ అవి. ఆ కమిటీ ఎందుకు అపాయింట్ చేశారు, వాళ్ళు ఏంటి రివ్యూ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈయన రాహుల్ నర్వేకర్ గారు వచ్చేసి ఏ రాష్ట్రం యొక్క అసెంబ్లీ స్పీకర్ అని కూడా అడగచ్చు క్వశ్చన్, ఓకేనా. ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల చట్టానికి సంబంధించి రీసెంట్గా కమిటీ ఏర్పాటు చేశారు, దానిలో ఏంటి కరెక్ట్ కానిదని అడగచ్చు యాక్చువల్లీ. సో అలా అడిగినప్పుడు మనకి మహారాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ కాబట్టి వేరే రాష్ట్రం పేరు ఇవ్వచ్చు అనమాట actually. So Maharashtra assembly speaker అనమాట. చూడండి ఇక్కడ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం యొక్క సమీక్షక నర్వేకర్ కమిటీ ఓం బిర్లా ప్రకటన. ఓం బిర్లా అంటే మనకి లోక్సభ స్పీకర్ గారు అనమాట. అయితే మరి ఇవన్నీ మీకు తెలిసినవే. మరి పార్టీ ఫిరాయింపులు అంటే యాంటీ డిఫెక్షన్ లా అండి. మనకి రెండు సార్లు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ జరిగిందండి, ఫిఫ్టీ టూ ఒకటి, నైంటీ వన్ ఒకటి అనమాట. యాభై రెండో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా షెడ్యూల్ నెంబర్ టెన్లో మనకి మెన్షన్ చేయడం జరిగిందండి. అయితే నేను మీకు అక్కడ చాలాసార్లు కోడ్ చెప్పాను, ఓకే. మీకు కావాలంటే కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రిక్స్ అని చెప్పేసి మీకు ప్లేలిస్ట్లో ఉంటుందన్నమాట. ఆ ప్లేలిస్ట్ చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి ఇక్కడ రెండు రాజ్యాంగ సవరణలు జరిగాయండి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించి. ఈ రెండు కూడా ఏ షెడ్యూల్కి సంబంధించినవి అంటే పదో షెడ్యూల్కి సంబంధించినవి. ఇందులో ట్రిక్ ఏంటి సార్ అంటే ఫైవ్ టూ జ ten, okay, nine plus one ten అనమాట. ఏంటి రెండు అంటే యాభై రెండో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఒక పొలిటికల్ పార్టీ నుంచి వేరే పొలిటికల్ పార్టీలోకి కనుక మారితే వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు, అది ఓకే అందరికీ తెలిసిన. కానీ ఎంతమంది వెళ్ళిపోతే డిస్క్వాలిఫై అవరు అంటే వన్ థర్డ్ మెంబర్స్ కనుక వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళు ఎవరు డిస్క్వాలిఫై అవ్వరు అనమాట. అంటే ఒక పార్టీలో ముప్పై మంది ఉన్నారు, పది మంది వెళ్ళిపోతే మరి డిస్క్వాలిఫై అవ్వరు. కానీ పది మంది వెళ్ళిపోవడం చాలా ఈజీ, ఒకరు వెళ్ళిపోతే వేరే వాళ్ళు వెళ్ళిపోతారేమో అనే ఉద్దేశంతో దీన్ని కొంచెం కఠినం చేశారండి. ఏం చేశారంటే రెండు బై మూడో వంతు మంది వెళ్ళిపోతే మాత్రమే వాళ్ళు డిస్క్వాలిఫై అవ్వరు. మోర్ దాన్ టూ థర్డ్ వెళ్తే, టూ థర్డ్ లోపలైతే వాళ్ళంతా డిస్క్వాలిఫై అయిపోతారు. డిస్క్వాలిఫై అయితే ఏమవుతుంది, వాళ్ళు మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఉప ఎన్నికలు వస్తాయి, బై ఎలక్షన్స్ వస్తాయి అనమాట. కాబట్టి నైంటీ ఫస్ట్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ ద్వారా ఏం చేశారంటే వన్ థర్డ్ ఉన్న లిమిట్ని టూ థర్డ్ చేశారు. సింపుల్గా గుర్తుపెట్టుకోండి. మరి ఈ రెండు కూడా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టానికి సంబంధించినవి. మరి పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది schedule number ten of the Indian constitution ఉంది కాబట్టి ఓకేనండి, ఫైవ్ టూ జ ten, schedule number ten, nine plus one ten schedule అంటే ninety one amendment, fifty second amendment. అయితే నైంటీ వన్ అమెండ్మెంట్కి ఇంకొక ఇంపార్టెన్స్ కూడా ఉంది, ఎందుకంటే ఒక అమెండ్మెంట్లో రెండు మూడు విషయాలు కూడా చేర్చొచ్చండి. ఏంటి మరో ఇంపార్టెన్స్ అంటే Total ministers of the cabinet అంటే కేంద్ర మంత్రిమండలిలో కానీ రాష్ట్ర మంత్రిమండలిలో కానీ టోటల్ సభ్యులు వచ్చేసి ఏదైతే మనకి శాసనసభ స్టేట్లో అయితే సెంట్రల్ అయితే లోక్సభలో పదిహేను శాతానికి మించకూడదు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రాష్ట్ర అసెంబ్లీలో నూట ఎనభై మంది ఉన్నారనుకోండి, ఇందులో ఎంతమంది ఉండొచ్చు మినిస్టర్లు అంటే ఇరవై ఏడు మంది ఉండొచ్చు. అదే రెండు వందల మంది అసెంబ్లీ అనుకోండి, ఎంతమంది అమ్మా థర్టీ మెంబర్స్కి దాటకూడదు అనమాట. అలా ఒక లిమిట్ ఉందన్నమాట యాక్చువల్లీ, అంటే ఎక్కువ మంది అవ్వకుండా ఉండడం కోసం. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఈ అమెండ్మెంట్లు కూడా. నెక్స్ట్ చూడండి, ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు మహిళల సింగిల్స్ విజేత, చాలా ఇంపార్టెంట్. నేను మీకు రీసెంట్గా మెన్ సింగిల్స్ గురించి కూడా చెప్పాను. మరి మెన్స్ మనకి ఈరోజు ఉమెన్ సింగిల్స్తో పాటు మనకి డబుల్స్ అండి, ఎవరంటే మనకి మన ఇండియన్ ఒకరు గెలిచారనమాట, రోహన్ బోపన్న గారు. ఆయన గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. చూడండి ఇక్కడ Australia Open twenty twenty four మహిళల సింగిల్స్ విజేత ఎవరు? ఓకే చూడండి ఇక్కడ ఎప్పుడు కూడా గ్రాండ్ స్లామ్స్లో మనం తీసుకుంటే, ఓకే ఇది ఆన్సర్ చెప్పిన తర్వాత నేను మీకు చెప్తాను. ఆప్షన్స్ చూద్దాం. Aryna Sabalenka, Qinwen Zheng, Hsieh Su-wei and Sofia Kenin అండి. ఓకే బెలారస్కి చెందినటువంటి ఓకే ప్లేయర్ అనమాట అరేనా సబలెంకా గారు అనమాట. Australian Open twenty twenty four గెలవడం జరిగిందండి. అయితే మీరు ఎక్కడొకటే గుర్తుపెట్టుకోవాలండి, మొత్తం నాలుగు గ్రాండ్ స్లామ్లు జరుగుతాయి ప్రతి సంవత్సరం కూడా. ఫస్ట్ది వచ్చేసి ఆస్ట్రేలియన్ ఓపెను, రెండోది వచ్చేసి ఫ్రెంచ్ ఓపెను, మూడోది వచ్చేసి okay U S open, okay sorry అండి వింబుల్డన్ అండి, లాస్ట్ వచ్చేసి మనకి యూఎస్ ఓపెన్ అనమాట. ఓకే ఏంటంటే నేను ఎలా అంటే మీకు చెప్పాను ఇదివరకు, నేను కూడా గుర్తుంచుకున్నాను. అలాగే ఫస్ట్ ఆల్ఫాబెట్లు తీసుకుందాం. ఫస్ట్ ఏ వచ్చింది, తర్వాత ఎఫ్ వచ్చింది, మిగతా రెండు కూడా ఏంటంటే రివర్స్ అవుతాయి అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రివర్స్ ఎలా అంటే ఫస్ట్ డబ్ల్యూ వస్తుంది, తర్వాత యూ వస్తుంది. కాబట్టి లాస్ట్కి అయ్యేది ఏంటంటే U S Open, okay Australian, French అనమాట. ఇలా నాలుగు గ్రాండ్ స్లామ్లు అవుతాయి ప్రతి సంవత్సరం కూడా. సో స్టార్టింగ్లో అంటే మనకి జనవరి ఎండింగ్లోనే మనకి ఆస్ట్రేలియన్ ఓపెన్ అయిపోతుంది, తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, తర్వాత వింబుల్డన్, తర్వాత యూఎస్ ఓపెన్ అవుతుంది అనమాట. కాబట్టి మీకు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఒకవేళ అడగాలనుకుంటే ఆస్ట్రేలియన్ ఓపెన్ మ్యాక్స్ అడగకపోవచ్చు, ఎందుకంటే చాలా పాత అయిపోయింది కాబట్టి. కాబట్టి మనకి వింబుల్డన్, యూఎస్ ఓపెన్ రెండు వేల ఇరవై మూడువి, రెండు వేల ఇరవై నాలుగు అయితే ఆస్ట్రేలియన్ ఓపెన్లో అడిగే అవకాశం ఉంది. ఆస్ట్రేలియన్ ఓపెన్ ఇప్పుడు ఇంకా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇండియన్ రోహన్ బోపన్న గారు అనమాట డబుల్స్లో గెలవడం జరిగింది, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి. ఓకే ఒకసారి చూడండి, ఆస్ట్రేలియన్ ఓపెన్ టైటిల్ సబలెంకా గారు గెలిచారనమాట ఫైనల్లో. ఓకే ఎవరైతే మనకి ఎవరున్నారండి ఫైనల్లోని, చైనా ప్లేయర్ అయినటువంటి జంగ్ మీద గెలవడం జరిగిందండి. ఓకే నెక్స్ట్ అంటే లాస్ట్ ఇయర్ కూడా ఏమే గెలిచినట్టున్నారు మనకి. ఓకే మరి ఓకే బెలారస్ భామ అరీనా సబలెంకా అదరగొట్టింది, ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ సింగిల్ టైటిల్స్ని మరోసారి సొంతం చేసుకోవడం జరిగిందంటే లాస్ట్ ఇయర్ కూడా మనకి ఆస్ట్రేలియన్ సింగిల్స్ గెలవడం జరిగిందనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి, గ్యారంటీగా మనకు ఒక క్వశ్చన్ వస్తుందన్నమాట ఇందులో, ఎందుకంటే థర్టీ మార్క్స్ కరెంట్ అఫైర్స్ కాబట్టి స్పోర్ట్స్ ఖచ్చితంగా టచ్ చేస్తారండి. చూడండి నెక్స్ట్ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ప్రకారం అవినీతి రహిత దేశంగా నిలిచినది ఏదట? ఓకే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ఇచ్చినటువంటి రిపోర్ట్ రీసెంట్గా వచ్చింది మనకి. ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే అసలు కరప్షన్ లేనటువంటి కంట్రీ ఏది అంటే ఆప్షన్స్ చూద్దామండి. Denmark, Finland, New Zealand and Singapore అండి. ఆన్సర్ వచ్చేసి డెన్మార్క్ అనమాట. డెన్మార్క్లో అసలు కరెన్సీ లేదంట అకార్డింగ్ టు the transparency ప్రకారం. మరి భారతదేశ ర్యాంక్ ఎంత అంటే సో నెక్స్ట్ క్వశ్చన్లో మనం డిస్కస్ చేద్దామండి.
చూడండి, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ప్రకారం అవినీతి సూచీలో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? What is the rank of India in the Transparency International? Options ninety, ninety five, ninety three, ninety two అండి. తొంభై మూడో ర్యాంక్ అండి ఇండియాది. ఓకే, ఇండియా ర్యాంక్ వచ్చేసి తొంభై మూడు అనమాట. ఒకసారి చూద్దామండి. ఓకే చూడండి, అవినీతి సూచీలో దిగజారిన భారత్ ర్యాంక్ అని ఇచ్చాడు. చూడండి, రెండు వేల ఇరవై రెండులో నలభై పాయింట్లు సాధించిన మన దేశం ఓకే రెండు వేల ఇరవై మూడులో కేవలం ముప్పై తొమ్మిది పాయింట్లు వచ్చిందనమాట మనకి. ఓకే, ఏంటంటే ఇక్కడ సున్నా నుంచి వంద పాయింట్లు తీసుకుంటారండి, అంటే జీరో నుంచి కరప్షన్ నుంచి హండ్రెడ్ పాయింట్స్ వరకు తీసుకుంటారండి. అందులో మంది ఓకే ఫార్టీ పాయింట్స్ ఉండేదన్నమాట, థర్టీ నైన్ పాయింట్స్ వచ్చాయన్నమాట. ఈసారి మొత్తం నూట ఎనభై దేశాల్లో భారత్ యొక్క ర్యాంక్ నైంటీ థర్డ్ అండి. ఓకేనండి, ప్రభుత్వ స్థాయిలో అవినీతి ఏ మేరకు ఉందో నిపుణులు, వ్యాపారవేత్తల అభిప్రాయాలు తీసుకొని ఓకే ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనమాట ఓకే సర్వే చేస్తుందనమాట. సున్నా అయితే అవినీతి బాగా ఎక్కువ ఉన్నట్టు, హండ్రెడ్ అయితే అసలు అవినీతి లేనట్టు చెప్తుందనమాట. అలాగే ఇక్కడ చూడండి, చైనా డెబ్బై ఆరులో ఉందంట, పాకిస్తాన్ శ్రీలంకలో వరుసగా నూట ముప్పై మూడు, నూట పదిహేను అంట. ఓకే, మరి ఆసియా పసిఫిక్ ప్రాంతంలో డెబ్బై ఒక్క శాతం దేశాలు కరప్షన్ ఇండెక్స్లో ఉన్నాయి ఫార్టీ ఫైవ్ కంటే తక్కువ పాయింట్లతో. మరి ఇక్కడ తీసుకుంటే న్యూజిలాండ్ వచ్చేసి మూడు, సింగపూర్ ఐదో ర్యాంక్ ఉన్నాయండి ఆసియా పసిఫిక్ ప్రాంతంలో అయితే. మరి ఓవరాల్గా చూసుకుంటే అవినీతి రహిత దేశంగా డెన్మార్క్ నిలిస్తే రెండో స్థానంలో ఫిన్లాండ్ ఉందండి. ఫస్ట్ డెన్మార్కు, ఫిన్లాండ్. భారతదేశం ర్యాంక్ ఎంతంటే నైంటీ త్రీ అని చెప్పాలి, అది గుర్తు, అవి అవి ఉంటే చాలు, మిగతా అన్నీ అవసరం లేదు మ్యాక్సిమం మనకి. ఓకేనండి, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ప్రకారం భారతదేశపు ర్యాంక్ ఎంత అంటే నైంటీ త్రీ. లేదంటే రెండు వేల ఇరవై రెండులో ఓకేనండి పెరిగిందా తగ్గిందా అంటే రెండు వేల ఇరవై రెండులో కేవలం ముప్పై తొమ్మిది పాయింట్లు మనకేంటండి అంటే నలభై పాయింట్లు అంటే ఏంటి మనకి తగ్గే కొద్దీ ఏమవుతుందంటే అంటే హండ్రెడ్ పాయింట్స్ అంటే ఎక్కువ ఉండే కొద్దీ అవినీతి రహితం, ఫార్టీ ఉండేది థర్టీ నైన్కి పడిపోయింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్, నైంటీ థర్డ్ ప్లేస్ అనమాట. ఓకే, డెఫినెట్గా మనకి దీని మీద క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ అంటే Rohan Bopanna grand slam title గెలిచిన ఎన్నో భారతీయుడిది ఇంపార్టెంట్ పాయింట్. రోహన్ బోపన్న గారు ఏంటంటే డబుల్స్ గెలిచారండి, మెన్ డబుల్స్ అనమాట గెలిచారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మెన్ సింగిల్స్ ఉమెన్ సింగిల్స్ జరుగుతాయి, తర్వాత మెన్ డబుల్స్ ఉమెన్ డబుల్స్ జరుగుతాయి, తర్వాత మిక్స్డ్ డబుల్స్ జరుగుతాయి అనమాట. ఓకేనా, సో వీటిలో ఎవరైనా ఇండియన్స్ ఉంటే డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో ఇంపార్టెంట్ మనకి. Rohan Bopanna grand slam title గెలిచిన ఎన్నో భారతీయుడు. ఫోర్ ఫైవ్ త్రీ టూ అంటే ఆన్సర్ వచ్చేసి ఫోర్ అనమాట. ఎందుకంటే ఇదివరకు మనకి మహేష్ భూపతి గారు, లియాండర్ పేస్ గారు, సానియా మీర్జా గారు, నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ రోహన్ బోపన్న గారు అనమాట. మొత్తం ఫోర్ మెంబర్స్ గెలిచారు ఇప్పటికి. ఒకసారి చూద్దామండి. ఓకే, ఇంతకుముందు లియాండర్ పేస్, మహేష్ భూపతి, సానియా మీర్జా వీళ్ళందరూ కూడా గెలిచారనమాట గ్రాండ్ స్లామ్ టైటిల్స్. ఓకే, ఇతనికి ఫార్టీ త్రీ ఇయర్స్ అనమాట ఏజ్. ఓకే, సో ఏజ్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఓకే మన యొక్క డెడికేషన్ ఇంపార్టెంట్ అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో నేను గెలుస్తానని చెప్పేసి ఆయన ఆడడం జరిగింది. ఆ ఫిట్నెస్ మెయింటైన్ చేసి గెలవడం జరిగిందనమాట. సో డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్. కెరీర్లో తొలిసారి పురుషుల డబుల్స్ గ్రాండ్ స్లామ్ టైటిల్ కైవసం చేసుకున్నారండి ఈయన. ఓకే, ఇక్కడ చూడండి, ఓకే, మనం తీసుకుంటే రోహన్ బోపన్న ఎవరితో అంటే మాథ్యూ ఎబ్డెన్ అండి, ఆస్ట్రేలియా అతను అనమాట. ఈ క్వశ్చన్ కూడా అడగచ్చు. రోహన్ బోపన్న గెలిచారు, ఎవరి సహ ఎవరితో గెలిచారు అని అంటే మాథ్యూ ఎబ్డెన్ అనమాట, ఆస్ట్రేలియా అనమాట. మిగతా డేటా అంతా కూడా మీరు చదువుకోండి, ఎందుకంటే నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నది మీకు టెలిగ్రామ్ ఛానల్లోని, సో మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూడండి అమ్మా, రైట్, క్రింది వానిలో పదహారవ ఆర్థిక సంఘం యొక్క సభ్యులుగా నియమించబడింది ఎవరు? మనకు రీసెంట్గా అరవింద్ పనగారియా గారి నేతృత్వంలో సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. According to the article number two hundred eighty of the Indian Constitution deals with the formation of the finance commission అండి. ఓకే, భారతదేశంలో అంటే కేంద్ర ప్రభుత్వానికి మరి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉంటాయో వాటిని షేర్ చేసే క్రమంలో ఆర్థిక సంఘాన్ని అపాయింట్ చేస్తారండి. ఐదు సంవత్సరాల వరకు మనకి ఇది ఓకే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ అనేది అందుబాటులో ఉంటుంది. మరి ఇందులో కొంతమంది మెంబర్స్ అంటే ఫోర్ మెంబర్స్ అనమాట దాదాపు అపాయింట్ చేస్తారు. ఎవరెవరు చూద్దాం. అజయ్ నారాయణ్ జా, ఎనీ బూ జార్జ్ మాథ్యూ, నిరంజన్ రాజ్యాధ్యక్ష అండ్ సౌమ్యకాంతి ఘోష్ అండి. అండ్ పైవారంతా వీళ్ళందరూ కూడా మెంబర్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఓకే, ఆర్థిక సంఘానికి నూతన సభ్యులు Ajay Narayan Jha, okay, Annie George Mathew and Niranjan Rajadhyaksha and Soumyakanti Ghosh అనమాట. సో నీతి ఆయోగ్ ఓకేనండి, మనకి ఏదైతే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వేసిందో చూడండి, ఇందులో అజయ్ నారాయణ్ జా గారు వచ్చేసి మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో కూడా మెంబర్గా ఉన్నారనమాట. ఓకే, సో కాబట్టి ఒకసారి మీరు జాగ్రత్త చూ చూసుకోండి. ఓకే, అయితే మీకు అడిగితే అరవింద్ పనగారే గారి గురించి, లేదంటే ఆర్థిక సంఘాన్ని మనకి వాళ్ళు ఎప్పటికి నివేదిక ఇవ్వాలని, లేదంటే అది ఎప్పటి వరకు ఎగ్జిస్టెన్స్లో ఉంటుంది, లేదంటే ఏ ఆర్టికల్ ప్రకారం వేస్తే ఇలా మనకు ఒక అడిగే అవకాశం ఉందండి. ఇవండి క్వశ్చన్స్. అండ్ మనకి ఈవేళ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతారు, పెట్టేశారు ఆల్రెడీ మోస్ట్లీ. ఓకే, కాబట్టి సో ఆ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకుందాం. ఆ బడ్జెట్కి సంబంధించి అలాగే మన గ్రోత్ రేట్ గురించి కానీ, లేదంటే అందులో కొత్తగా ప్రవేశపెట్టేటువంటి పథకాల గురించి కానీ ప్రతిదీ కూడా నేను మీకు డీటెయిల్డ్గా నేను రేపటి వీడియోలో చేస్తానండి. సో ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, అందులో మీకు మంచి కంటెంట్ అనేది అవైలబుల్ ఉంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మన యాప్ గురించి. Thank you so much all of and wish you all the best.